భారతదేశ ప్రజలందరికీ, ముఖ్యంగా బహుజనులకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మెజారిటీ ప్రజలందరికీ కూడా ఈరోజు భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ సందర్భంగా మనం ఒక విషయాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. ప్రపంచంలో యేసుప్రభు జన్మదినం తరువాత 167 దేశాల్లో మెజారిటీ ప్రజలు మరి ఎవరిదైనా జన్మదినం జరుపుకుంటున్నారంటే అది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది మాత్రమే. ఎందుకు అంటే ప్రపంచంలోనే అతి త్యాగశీలులో ఒకటైనటువంటి అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేసి మెజారిటీ ప్రజల యొక్క, మెజారిటీ జాతి యొక్క భవిష్యత్తును మార్చినవాడు కనుక ఆయన త్యాగాన్ని, ఆయన మేధస్సును గుర్తించి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఈ రోజుని అంటే ఏప్రిల్ 14ని ప్రపంచ జ్ఞాన దినంగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా బహుజనులందరూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఆయన తన జీవితాన్ని ఎందుకు త్యాగం చేశాడంటే ఈ సమాజాన్ని కులరహిత సమాజంగా ఏర్పాటు చేయడం కోసం. అలా కులరహిత సమాజంగా ఏర్పాటు చేయాలంటే ఆయన చెప్పినటువంటి సూత్రం ఏంటంటే మాస్టర్ కీ అంటే అధికారం, అంటే అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ కూడా ఆయన సొంత పార్టీ ద్వారా ప్రవేశించి మరి అధికారాన్ని చేపట్టి చట్టాల్ని మార్చుకుని కులాన్ని తీసివేయాలని చెప్పేసి ఆయన ప్రబోధించాడు. అందుకే మేము పి గన్నవరం నియోజకవర్గంలో ఆయన ఆశయంతో నడుస్తున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ ద్వారా ఎన్నికై అసెంబ్లీలో ప్రవేశించి మొట్టమొదటి మెట్టుగా మా ప్రయత్నం చేయాలని మేము ఎంతో కృషి చేస్తున్నాం. మీరందరూ కూడా మరి మాకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకందరికీ విన్నవించుకుంటూ మరోసారి భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు మీకందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు మీ కొల్లాబత్తుల సత్యనారాయణ, అలాగే సత్యమని పిలువబడేటువంటి నేను మీకందరికీ మరోసారి జై భీములు తెలుపుతున్నాను. జై భీమ్.